రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తలపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తితో పాటు వారి కుమార్తె అర్చన ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వంలో అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి ప్రజలకు వివరించి వారి మన్ననలు పొందుతున్నారు. ఏడాది కాలంలో పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, వికలాంగుల పెన్షన్, వృద్ధుల పెన్షన్లు అందించడంతో రాష్ట్రం ప్రగతి బాటలో నడుస్తుందని, గత వైకాపా ప్రభుత్వంలో దోచుకోవడం, దాచుకోవడం తప్ప ప్రజలకు ఏమీ చేయలేదని, దీంతో నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు ఆనందంతో స్వాగతం పలుకుతున్నారని తెలియజేశారు.
మరి మన ఫోటో.
చిట్టాను, చిట్టాను.
అని చిట్టండి.
చూడండి.
మీరు పెట్టిన వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్
మంగళాన్ని మంగళాన్ని ఉంచుకో చెప్తాను.
ఆహా, ఇంకా ఏజ్ అవ్వలేదు. ఇంకెవరు పిల్లలు ఉన్నారా? పిల్లలు ఎవరు లేరు. అంటే మీకు రైట్ టైంలో అందిపోతుంది. అయితే మీ రేషన్ అన్నీ అందుతున్నాయా మీకు టైంకి? ఏమైంది?
చెప్పు.
చెప్పండి ఏంటి?
ఏమి?
అద్దె ఇంట్లో ఉంటున్నారా?
స్థలం ఏమైనా ఉందా?
స్థలం ఉంది.
స్థలం ఇచ్చారు, గవర్నమెంట్ ఇచ్చిన స్థలం.
డబ్బులు చేయగలవా?
అది మనం అంటే గవర్నమెంట్ కట్టించింది.
అదే అదే.
హౌసింగ్ దాంట్లో పెట్టి.
హౌసింగ్ దీంట్లో పెడితే మీకు ఇల్లు కట్టుకోవడానికి 1,00,000 రూపాయలు ఇస్తారు. మీరు ఇంకొక మీకేమైనా వస్తుందా? మీకు 4,000 వస్తుంది, బాబుకి 6,000 వస్తుంది. అదే సిలిండర్.
గ్యాస్ సిలిండర్ ఫ్రీ వస్తుంది.
మళ్ళీ వస్తుంది, మిగతా కూడా వస్తాయి మీకు రేషన్.
పక్క తరుగు.
ఇంట్లో వేసినాం కదా, బావగారు.
బావగారు చేస్తారు.